జర్నలిస్టులపై దాడులను అరికట్టాలని పిఠాపురం నియోజకవర్గ జర్నలిస్టులు స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు మాట్లాడుతూ పార్వతీపురం మన్యం మక్కువ మండల ప్రజాశక్తి విలేకరి రామారావుపై ఆ మండల టీడీపీ అధ్యక్షుడు వేణుగోపాల్ నాయుడు దాడి చేయడం, బెదిరించడం దారుణమని అన్నారు. మక్కువ మండలం ఏ వెంకంపేట నుండి కాశీపట్నం వెళ్లే నూతన రహదారి వద్ద వేణుగోపాల్ నాయుడిని కలవడానికి వెళ్లిన విలేకరి రామారావుపై టీడీపీ నేత బూతులు తిట్టడమే కాకుండా దాడి చేశారని, ఇది ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడమే అని అన్నారు. ఇటీవల ప్రజాశక్తి పత్రికలో ఎన్నికల కోడ్ అధికారులకు పట్టదా అనే శీర్షికన మంత్రి సంధ్యారాణి ఫ్లెక్సీలతో ఉన్న ఫోటోతో వార్త వెలువడగా కక్ష పెట్టుకున్న వేణుగోపాల్ నాయుడు ఆ విషయాన్ని ప్రస్తావిస్తూ ఈ దాడికి పాల్పడ్డారని అన్నారు. విలేకరి రామారావుపై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని, ఇటువంటి దాడులు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పిఠాపురం నియోజకవర్గ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు. సిఐటియు నాయకులు కుంచె చిన్న మద్దతు తెలిపారు.
ఇది ప్లస్ అయ్యబడేలాగా లాంగ్.
నిన్న ఒక ప్రజాశక్తి విలేకరుపై టీడీపీ నాయకులు దాడి చేయడం జరిగింది. అయితే ఇదంతా ఏ నాయకుడైనా సరే భారతదేశంలో కానీ ఎక్కడన్నా సరే నాలుగో పిల్లర్స్ ఎవరంటే విలేకరులే. అంటే ప్రజల సమస్యల మీద నిరంతరం పనిచేసేవాళ్ళు, అలాగే ప్రజలు ఏవైతే కష్టాలు పడుతున్నారో అవన్నీ కూడా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారాగా ప్రభుత్వానికి చేరవేసే బాధ్యత తీసుకున్నటువంటి వ్యక్తులు ఎవరన్నా ఉన్నారంటే ఈ రోజున విలేకరులు మాత్రమే. అటువంటి విలేకరుల మీద దాడి చేయడం అనేది ఏ రాజకీయ పార్టీ నాయకుడికి కూడా సమంజసం కాదది. విలేకరుల మీద దాడి ఎందుకు చేస్తున్నారు మీరు? అసలు మీరు చేసే తప్పులు దాచుకోవడానికి ఆ విలేకరు బయట పెడితే దానికి మీరు బెదిరించి లేకపోతే మీ ఫ్యామిలీని ఏదో చేస్తానని చెప్పేసి వాళ్ళ మీద భౌతికంగా అలాగే మానసికంగా కూడా దాడి చేయడం అనేది చెప్పేసి టీడీపీ నాయకులకి ఇది కరెక్ట్ కాదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఇటువంటి విలేకరుల మీద దాడి చేయడం అనేది అలాగే ఇది నిత్యకృత్యం అయిపోయింది. ఎందుకంటే మొన్న కూడా ఒక సినిమా యాక్టర్ కూడా ఒక విలేకరు మీద దాడి చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఇటువంటి రిపోర్టర్ల మీద దాడి అనేది కూడా ప్రభుత్వం కూడా సమాలోచన చేసి ఇటువంటి దాడులు ఎందుకు జరుగుతున్నాయి, ఏ నాయకుడైనా సరే కఠినమైన శిక్షలు వేసే విధంగా చట్టాలు చేయాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. సిఐటియుగా ఇటువంటి దాడులు పునరావృతంగా కాకుండా ఉండాలంటే ప్రభుత్వం చర్య చేపట్టకపోతే విలేకరులతో పాటు ప్రజా సంఘాల సిఐటి కూడా మేము కూడా ఆందోళన చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం మీడియా ముఖంగా.